Welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియో మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అండి. ఎందుకంటే రేపు ఫిబ్రవరి 14 వాలైంటైన్స్ డే. ఒక్కసారి అమ్మాయిలు అబ్బాయిలు గుండెల్లో జల్లు అనిపించే రోజు, వాళ్ళు ఊహల్లో తేలిపోయే రోజు, ఆకాశంలో విహరించే రోజు. నేను కోరుకున్న వ్యక్తికి నేను ఇలా ప్రపోజ్ చేయాలి, అలా ప్రపోజ్ చేయాలి, ఆ గిఫ్ట్ ఇచ్చి ప్రపోజ్ చేయాలి, ఈ గిఫ్ట్ ఇచ్చి ప్రపోజ్ చేయాలి, ఈ డ్రెస్లో వెళ్ళనా లేకపోతే ఇలా రెడీ అవ్వనా, తనతో ఎలా మాట్లాడాలి, ఎంత స్వీట్గా మాట్లాడితే చాలా, లేదా అలా మాట్లాడాలా, ఎలా మాట్లాడితే తను నాకు ఇంప్రెస్ అవుతుంది, నాకు I love you చెప్తుంది, నా ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అంటూ కలలు కనే రోజు కదా. అలాంటి రోజు మీరు కోరుకున్న వ్యక్తికి 100 మంది ప్రపోజ్ చేసేవాళ్ళు క్యూ కట్టి ఉన్నా, అందులో అందంగా ఉన్నవాళ్ళు, ధనవంతులు, డబ్బున్న వాళ్ళు, బాగా పేరు పలుకుబడి స్టేటస్ ఉన్నవాళ్ళు అయి ఉన్నా కూడా, ఆ 100 మంది అంత స్టేటస్లో ఉన్నా కూడా వాళ్ళందరినీ కాదని వాళ్ళందరినీ పక్కకు తోసి మరీ మీకు వచ్చి I love you చెప్పాలి అంటే, మీకు ప్రపోజ్ చేయాలి అంటే, రోజుతో మీ ముందు నిలబడాలి అంటే మీరేం చెయ్యాలో తెలుసా? ఈరోజు ఈ ఫిబ్రవరి 13 ఈరోజు మీరు గనక ఇలా తాళంతో లాక్ చేశారు అంటే మీరు కోరుకున్న వ్యక్తి రేపటి రోజు వాళ్ళంతట వాళ్ళే ఒక రోజు పట్టుకుని వచ్చి మీకు ప్రపోజ్ చేస్తారు, I love you చెప్తారు తెల్లారేసరికల్లా. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఇది ఒక ప్రేమికులకే కాదు, బ్రేకప్లో ఉన్న వాళ్ళకి, విడిపోయిన భార్యాభర్తలకి, ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిహారం అయితే చేయొచ్చు. మీరు మీ వ్యక్తిని ఎక్కడా చూడకుండా, ఎటు వెళ్లకుండా, ఎటు మనసు వెళ్లకుండా, ఎటు కన్ను తిప్పుకోకుండా, చూపు తిప్పుకోకుండా మీ వైపు మాత్రమే వాళ్ళ మనసు, ఆలోచనలు అంటూ మీ చుట్టూ బంగారంలా గింగిరాల్లా తిరిగేలా వాళ్ళను మీరు లాక్ చేస్తున్నారు. ఇంక వారి మనసులో, ఆలోచనలో, మైండ్లో, మెదడులో మీరు తప్ప ఇంకొక ఆలోచన ఉండదు. ఎందుకంటే ఇక్కడ మీరు తాళంతో లాక్ చేసేశారు. ఎంతసేపటికి మీ మీదే ఉంటుంది మనసు, మీ గురించే ఆలోచనలు, మీ గురించే పిచ్చిగా కలలు కంటూ ఉంటారు. ఎంతసేపు మీతో మాట్లాడాలి తహతహలాడిపోతూ ఉంటారు, మీతో కలవాలి అని ఉవ్విళ్ళు ఊరిపోతూ ఉంటారు. అలాంటి పరిహారం ఈరోజు నేను మీకు అందించబోతున్నాను. మరి ఆ పరిహారం ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అని అంటే కనుక మీరు మన ఛానల్ని ఫస్ట్ ఒక లైక్ ఇచ్చి చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే ఎలా చేయాలి ఏంటనేది మీకు అర్థమవుతుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. డబ్బు ఉంది, ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇంట్లో చీటికి మాటికి గొడవలు, తరచూ గొడవలు, ఒక్కరంటే ఒకరికి పడటం లేదు, అరుపులు, గోలలు, అసలు ఒకరిని చూస్తే ఒకరికి పడటం లేదు, కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోతారు. ఇలా ఎన్నో చోట్ల పూజలు, పరిహారాలు అవి కూడా చేయించారు, ఏమీ ఫలితం లేకపోయింది. కానీ మనుషులు కూడా కొంచెం సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు, అయినా కూడా పని చేయలేదు. ఇక ఆఖరికి ఇక్కడ మన తెలిసిన గురూజీ గారు ఉంటే ఆ గురూజీ గారితో లాస్ట్ టైం అన్నట్టు ఒకసారి మాట్లాడి చూద్దాం, అదైనా పరిష్కారం ఇస్తారేమో ఆయన అంటూ ఒక్కసారి కాల్ చేశారండి. ఆయన కేవలం ఫోన్ కాల్లోనే పూజల ద్వారానే పరిష్కారం ఇచ్చారండి. ఒక 10 డేస్ లోపు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సెట్ అయిపోయిందండి. ఆ చిరాకులు లేవు, చికాకులు లేవు, గొడవలు లేవు, ఏడుపులు లేవు. ఎంత సంతోషంగా ఉన్నారు అంటే దీనికంతటికి కారణం ఏంటంటే వాళ్ళు ఎదుగుతున్న క్రమంలో వాళ్ళ మీద నరదృష్టి, నరఘోష అన్నది పడింది. దానివల్ల ఈ తలనొప్పులు. ఇలా మీకు కనుక ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే చిట్టికలు పరిష్కరించి ఇచ్చేస్తారండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కూడా ఫోను ద్వారానే 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. మీకు ఎలాంటి సమస్య అయినా ఉండనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై బయటపడలేకపోయినా, మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగాయన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం ఒక్కటి కాదండి, మానసిక సమస్యలు, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా పూజల ద్వారానే పరిష్కారాలు ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఫిబ్రవరి 14 వాలెంటైన్స్ డే, ప్రేమికుల రోజు, మనసులో ప్రేమను బయటకు చెప్పే రోజు. అలాంటప్పుడు మీరు కోరుకున్న వ్యక్తి మీకు కాకుండా వేరే వాళ్లకు ప్రపోజ్ చేస్తే, ఒకవేళ చెప్తే, I love you చెప్తే, అది చూసి మీరు తట్టుకోగలరా? మీ గుండె ముక్కలైపోతుంది. అలా జరగకూడదు. నేను ఇష్టపడ్డ వ్యక్తి, నేను కోరుకున్న వ్యక్తి, నేను ప్రేమించిన వ్యక్తి నాకు మాత్రమే ప్రపోజ్ చేయాలి.
నాకు మాత్రమే సొంతం అవ్వాలి అని మీరు గనక అనుకున్నట్లయితే ఒక తాళం వాడి వాళ్లను లాక్ చేయొచ్చండి. మీరు కనుక ఈ తాళంతో వాళ్ళను లాక్ చేసి పడేశారు అంటే అప్పుడు మీకు మాత్రమే వాళ్ళు ప్రపోజ్ చేస్తారు. అది కూడా మీరు ఈరోజు చేశారు అంటే ఇంకా రేపు వాలెంటైన్స్ డే కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మీరు చేసి తీరండి. రేపటి రోజున వారంతట వారే తెల్లారేసరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక రోజు పట్టుకుని వచ్చి మీకు ప్రపోజ్ చేస్తారు. I love you అని మీకు I love you చెప్తారు. ఇది 100కి 100% కూడా జరిగి తీరుతుంది. ఇలా ఎవరైతే కోరుకుంటున్నారో, కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, నేనేమో తనని ఇష్టపడ్డాను, తనంటే నాకు ఎంతో ప్రాణం, తను నాకు ఎలాగైనా సొంతం చేసుకోవాలి అని ఒక మెమరబుల్గా ఉంటుందని వ్యాలంటైన్స్ డేకి ప్రపోజ్ చేయాలని ఎంతో కాలంగా వెయిట్ చేస్తూ ఉంటారు కొంతమంది. ఆ క్రమంలో ఏమవుతుంది, వాళ్లకు మీరు ప్రేమిస్తున్న విషయం అర్థమవ్వదు. ఇక వేరే వాళ్ళు వీళ్ళకు ప్రపోజ్ చేయడానికి సిద్ధపడి ఉంటారు. అప్పటికి తను ఖాళీగా ఉన్నారు కదా, ఎంగేజ్గా లేరు కదా అనేసి. ఆ సమయంలో వేరే వాళ్ళు ప్రపోజ్ చెయ్యకుండా ఉండాలి అంటే, రేపటి రోజున వాళ్ళ ఆలోచనలు మారకుండా ఉండాలి అంటే మీరు ఈరోజు వాళ్ళ పేరు చెప్పుకొని ఈ తాళంతో లాక్ చేసి పడేయండి. 100 మంది క్యూ కట్టి ప్రపోజ్ చేసినా కూడా ఎవరిని యాక్సెప్ట్ చెయ్యరు, మిమ్మల్ని మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. మీరు ప్రపోజ్ చెయ్యగానే ఓకే చెప్తారు. ఎందుకంటే మీకు ఇదివరకే పరిచయం ఉంది, కొంచెం చనువు ఉంటుంది, క్లోజ్నెస్ ఉంటుంది. లేకపోతే మీరు ప్రేమించరు కదా తనని. అప్పుడు మీ మీద ఒక గుడ్ ఫీల్ అన్నది వస్తుంది, ఒక గుడ్ ఇంప్రెషన్ అన్నది కూడా వాళ్ళకు ఉంటుంది. మీరు చెప్పగానే ఓకే చేస్తారు. అలాంటి అద్భుతమైన ఒక తాళం పరిహారం అని చెప్పచ్చు. మరి అబ్బాయిలు అమ్మాయిలు, రేపే కదా వాలెంటైన్స్ డే. మీరు కోరుకున్న వ్యక్తిని మీరు సొంతం చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఇలా చేసి తీరండి. మీ జీవితం ఎంతో హ్యాపీగా ఉంటుంది మీరు ప్రేమించిన వ్యక్తి మీ జీవితంలోకి వస్తే. ఎందుకంటే మనం ప్రేమించిన వ్యక్తి మన ప్రేమను ఒప్పుకున్నప్పుడు, యాక్సెప్ట్ చేసినప్పుడు, తను కూడా మనతో ప్రేమగా మాట్లాడినప్పుడు ఆ ఆనందం ముందు ఇంకా ఏది కూడా అంత గొప్పగా అనిపించదు. కొన్నిసార్లు కొన్ని కోట్లు పెట్టినా కూడా ప్రేమించిన వ్యక్తి దగ్గర నుంచి ప్రేమగా పలకరింపు వచ్చినప్పుడు, లేదా మన ప్రేమను ఒప్పుకున్నప్పుడు, మనతో ప్రేమగా మాట్లాడినప్పుడు వస్తుంది చూడండి ఫీలు, అది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా రాదు. నిజంగా మనం మనసు పెట్టి మనస్ఫూర్తిగా ప్రేమించి జీవితాంతం తను నా తోడుంటే బాగుంటుంది కదా అని అనుకుంటాం చూడండి, ఆ ఫీల్ ఉంటుంది చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా, ఎంత ఇరిటేషన్లో ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా, చికాకులు చిరాకుల్లో ఉన్నా కూడా మనం ప్రేమించిన వ్యక్తి ఒక్కసారి మనకు గుర్తుకు రాగానే, వాళ్ళతో గడిపిన మధురానుభూతులు గుర్తుకు రాగానే మన స్ట్రెస్ మొత్తం ఎగిరిపోతుంది, గాల్లో కలిసిపోతుంది. ఒక్కసారి వాళ్ళ నుంచి ప్రేమగా పలకరింపు వస్తే కూడా మన నుంచి మన స్ట్రెస్ మొత్తం కూడా దూరం అయిపోతుంది కదా.
ప్రేమకు అంతటి శక్తి ఉంది. అలాంటి అంత గొప్పగా ప్రేమించిన వ్యక్తి మనకు సొంతమైపోయి మన జీవితంలోనే మనతోనే ఉంటూ జీవితాంతం మనకు ప్రేమ పంచుతూ మన కష్టాల్లో సుఖాల్లో మనకు తోడు నీడగా ఉంటే ఎలా ఉంటుంది? అద్భుతంగా ఉంటుంది కదా. అందుకే మీరు కోరుకున్న వ్యక్తిని అస్సలు మిస్ చేసుకోకండి. రేపు ఫిబ్రవరి 14 వాలెంటైన్స్ డే మీ సొంతం చేసుకోండి. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ తాళం పరిహారం అన్నది కేవలం రేపు వాలెంటైన్స్ డే కోసం మాత్రమే కాదండి, ప్రేమికుల కోసం మాత్రమే కాదు, ప్రేమికులు కలవటానికి మాత్రమే కాదు. ఇదివరకే మీరు ప్రేమించుకొని బ్రేకప్లో ఉన్నారు, వాళ్ళను విడిచి బ్రతకలేకున్నారు, వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు మళ్ళీ మీ ప్రేమను మీ దగ్గరికి తీసుకోవాలి. ఇప్పుడు మీరు పడుతున్న బాధంతా మీకు దూరం అయిపోవాలి. అలా లేదా భార్యాభర్తలు దూరంగా ఉన్న, గొడవలో ఉన్న, లేదా ఇక్కడ ముఖ్యంగా థర్డ్ పర్సన్ అండి, మీ ఇద్దరు మధ్యలోకి థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వబోతున్నారు అన్న అనుమానం వచ్చినా, థర్డ్ పర్సన్ ఎంట్రీ అయిపోయారు అని మీకు తెలిసినా వాళ్ళను మీతో అలా లాక్ చేసుకోవాలి, మీ ఆలోచనలతో లాక్ చేసుకోవాలి. అప్పుడు మీరు ఏం చెయ్యాలి? వాళ్ళు మీ చుట్టూనే ఉండాలి, మీ గురించి తప్ప ఇంక మూడవ వ్యక్తి గురించి అస్సలు ఆలోచించకూడదు. ఎంతటి రంభ వచ్చి ముందు నిలబడినా, ఎంతటి మన్మధుడు వచ్చి ముందు నిలబడినా కూడా వాళ్ళు కన్నెత్తి చూడకూడదు, చలించకూడదు. వాళ్ళ కంటికి మీరే అందంగా కనపడాలి, మీ మీదనే ప్రేమ కలగాలి, ఆ ప్రేమ ఆలోచనలు అన్నవి మీ మీదనే రావాలి. ఇక ఎవ్వరికీ కూడా వాళ్ళ ప్రేమను షేర్ చేయకూడదు, వారి ప్రేమ అంతా మీకే దక్కాలి. మీ ఇద్దరి మధ్యలోకి మూడో మనసు అస్సలు ఎంట్రీ అవ్వకూడదు. అలా మీరు ఈ తాళం పరిహారంతో వాళ్ళని లాక్ చేసి పడేశారంటే ఎంతటి రంభ వచ్చినా కన్నెత్తి చూడరు, ఎంతటి మన్మధుడు వచ్చినా కన్నెత్తి చూడరు. వారి ప్రేమంతా మీకే సొంతమవుతుంది, వారి జీవితం అంతా మీకే సొంతమవుతుంది. మీరు అలా చెయ్యాలి అంటే ఏం చేస్తారంటే ఒక తాళం తీసుకోండి. నేను ఇక్కడ పెద్దది చూపిస్తున్నాను, నాకు ఇదే అందుబాటులో ఉంది కాబట్టి ఇదే చూపించండి. మీరు 10 రూపీస్ చిన్నది వస్తుంది, అది తీసుకోండి చాలు. ఆ తాళంని ఏం చేస్తారంటే మీ సంకల్పం చెప్పుకోండి, మీరు కోరుకున్న వ్యక్తి పేరు చెప్పుకోండి. వాళ్ళు నా ప్రేమను ఒప్పుకోవాలి, వారంతటి వారే నా దగ్గరకు రావాలి, వారి మనసులోకి థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వకూడదు. లేదా నేను ప్రేమించిన వ్యక్తో అమ్మాయో అబ్బాయో దూరం అయిపోయారో వాళ్ళంతట వాళ్లే నా దగ్గరికి వచ్చేయాలి, వారి ఆలోచనలు అస్సలు మారకూడదు. వాళ్ళు ఇదివరకే థర్డ్ పర్సన్ ఎంట్రీ అంటే వాళ్లకు దూరంగా వచ్చేయాలి. నా భర్త నాతో బాగుండాలి, ఆ థర్డ్ పర్సన్ నుంచి దూరం అయిపోవాలి, తను నాకే సొంతం అవ్వాలి, తన ఆలోచనలు నాకే సొంతం అవ్వాలి అని అనుకున్నప్పుడు వాళ్ళని, వాళ్ళ ఆలోచనల్ని అన్నింటినీ కూడా ఇలా లాక్ చేసేయండి. మీ సంకల్పం చెప్పుకోండి, వారి పేరు చెప్పుకోండి, వారి నుంచి మీరు ఏం కోరుకుంటున్నారో అది చెప్పుకొని ఇలా లాక్ చేసేయండి.
ఇలా లాక్ చేశారు అంటే గనక ఇంకా వాళ్ళు ఇటువైపు చూడరు. ఇక్కడ ఈ తాళం చెవి అంటే అమ్మాయి అబ్బాయి అని అర్థం. ఇక్కడ మీరు ఇద్దరు ఉన్నారు. ఈ తాళానికి దానికి తగినటువంటి తాళం పెట్టి తీస్తేనే ఓపెన్ అవుతుంది. అలా కాకుండా వేరే తాళాన్ని యూస్ చేసి తీయబోతే అది ఓపెన్ అవ్వదు. అంటే ఇట్లా వేరే తాళం ఇక్కడ అంటే థర్డ్ పర్సన్ అని అర్థం. ఆ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని ఎంత డిస్టర్బ్ చెయ్యాలన్నా, వారి జీవితంలోకి ఎంత ప్రవేశించాలని చూసినా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు, కరగరు, వాళ్ళ వైపు కూడా చూడరు. చూసారా, వేరే తాళం నుంచి దానికి తగనటువంటి, దానికి పట్టనటువంటి తాళంతో ఎంత ట్రై చేసినా అది ఓపెన్ అవ్వట్లేదు. దానికి తగినటువంటి ఒక్క తాళంతో ట్రై చేస్తేనే అది ఓపెన్ అవుతుంది. అది మీరు అలా మీ పర్సన్ని మీరు లాక్ చేసుకోండి. జీవితాంతం మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారి ప్రేమ, ఆలోచనలో ప్రతి ఒక్కటి మీకే సొంతం. వారి జీవితంలో ఇంకా వేరే వ్యక్తి అస్సలు రారు. మీ మీద కొండంత ప్రేమతో ఉండిపోతారు. మీరు దీన్ని ఎప్పుడు చేయాలి అంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. రేపు వాలెంటైన్స్ డే కాబట్టి మీ ప్రేమను ప్రపోజ్ చేయాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి రేపటి కోసం ఈరోజు మీరు ఇది చెయ్యండి. ఈరోజు చేశారు అంటే, మీరు పాజిటివ్గా ఆలోచించారు అంటే మీలో ఉన్న ఆ వైబ్రేషన్స్ అనేవి వాళ్ళకి కనెక్ట్ అవుతాయి. యూనివర్స్ అనేది వాళ్ళకు కనెక్ట్ చేస్తుంది. మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. రేపటి రోజున వాళ్ళకు ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి ప్రపోజ్ చేస్తే కూడా అస్సలు ఒప్పుకోరు, యాక్సెప్ట్ చెయ్యరు. మీరు వచ్చి చెప్తేనే యాక్సెప్ట్ చేస్తారు. ఎవరు ఎంతమంది చేసినా కూడా తనకేదో లోటు వెలతి తెలుస్తూనే ఉంటుంది. ఏదో కావాలి, ఇది కాదు నా, ఇది నాది కాదు, నాది ఏదో కావాలి అన్న ఆలోచన వాళ్ళకు ఉంటుంది. ఒక్కసారి మీరు వెళ్ళి వాళ్లకు ప్రపోజ్ చెయ్యగానే నాకు కావాల్సింది ఏదో దొరికిపోయింది అన్నట్టు వాళ్ళు మీ ప్రేమను ఒప్పుకుంటారు. ఇలా లాక్ చేశాక మీరు ఏం చేస్తారు అంటే ఈ తాళాన్ని, తాళం చెవిని ఒక్క దగ్గర పడేయకండి, పూర్తిగా లాక్ చేసేసేయండి. తాళాన్ని ఒక చోట, తాళం చెవిని ఒక చోట పడేయండి, దూరం దూరంగా పడేయండి. ఎందుకంటే అప్పుడు అవి ఎవరికి దొరికినా కూడా ఫలితం ఉండదు, యూజ్ ఉండదు. అంటే మీరు తాళాన్ని పడేశారు, అది ఎవరికో దొరికింది, దాని తాళం చెవి లేదు, వాళ్ళేం చేసుకోలేరు. సరే, ఎవరికో తాళం చెవి దొరికింది, దాని తాళం ఎక్కడుందో తెలియదు, అప్పుడు వాళ్ళు ఈ తాళం చెవిని ఏమి చేసుకోలేరు. కాబట్టి ఇలా మీరు దూరంగా పడేయండి, ఒక్కచోట పెట్టకండి అస్సలు, కొంచెం దూరం దూరంగా విసిరి పడేయండి. ఇంకా ఇలా మీరు అంటే ఈ తాళం చెవి అమ్మాయి, తాళం అబ్బాయి అనుకోండి, అలా వేరు వేరుగా ఎక్కడో దూరంగా పడి ఉన్న ఎవరు వచ్చి ఎంత కదిలించాలని చూసినా కూడా ఏమీ ఫలితం ఉండదు. అంతటి అద్భుతమైన టెక్నిక్ ఇది. కాబట్టి మీరు ఈ తాళం చెవి టెక్నిక్ని ఉపయోగించి రేపటి రోజున మీరు కోరుకున్న వ్యక్తులని మీరు సొంతం చేసుకోండి. ఈ ఫిబ్రవరి 14 రోజు వాలెంటైన్స్ డే రోజు మీకు కావాల్సిన వారిని మీరు సొంతం చేసుకోండి ఈ తాళం చెవి టెక్నిక్తో. చాలామందికి అమ్మాయిలకి అబ్బాయిలకు అయితే చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు చక్కగా డ్రెస్అప్ అవ్వండి. ఫేస్ మీద ఒక స్మైల్ అన్నది ఉండనివ్వండి. ఒక మంచి గులాబీ తీసుకువెళ్ళండి. ఏదైనా ఒక మంచి అమ్మాయిలకి చాక్లెట్స్ అంటే చాలా పిచ్చండి. ఒక మంచి చాక్లెట్ తీసుకువెళ్ళండి. ఎంతో ప్రేమగా మాట్లాడటానికి ట్రై చేయండి. అలాగే ఒక మంచి పర్ఫ్యూమ్ అన్నది మీరు స్ప్రే చేసుకుని వెళ్ళండి. మీరు ఎంత ప్రేమతో ఎంత కూల్గా మీరు చెప్తారో అన్నదాని మీద అటువైపు కూడా ఆధారపడి ఉంటుంది. ఓకేనా? సొంతమైన ఇష్టమైన అమ్మాయిని సొంతం చేసుకున్నాక వారితో ప్రేమగా ఉండటం కూడా చాలా ముఖ్యం. అలాగే మీరు ఎవరైతే బ్రేకప్లో ఉన్నారో, ప్రేమికులైనా భార్యాభర్తలైనా వాళ్ళు కూడా ఇలా చేశారు అంటే ఖచ్చితంగా 2-3 రోజుల్లోనే వాళ్ళు మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారండి. మీకు దూరంగా ఉన్నప్పుడు థర్డ్ పర్సన్ను ఎవరైనా ట్రై చేస్తుంటే కూడా వాళ్ళకి లొంగరు. వాళ్ళు మీకోసం ఎదురు చూస్తారు, మీ దగ్గరికి రావాలని తహతహలాడుతూ ఉంటారు. కాబట్టి ఈ టెక్నిక్ని, ఈ తాళం టెక్నిక్ని ప్రతి ఒక్కరూ యూస్ చేసుకుంటారని ఆశిస్తూ భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.